Hello guys, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఊర్లో గంగానమ్మ తల్లి కొలుపులు అయితే వచ్చామన్నమాట. మేమైతే సాటర్డే నైటే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి సండే మార్నింగ్ అయితే నేను మార్నింగ్ క్లైమేట్ అయితే తీసినమాట. మార్నింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఈ ముగ్గులు వచ్చేసి మా వదిన అండ్ మా చెల్లి అయితే వేశారనమాట. ఇంటికే అందం వచ్చేసింది కాదు ఈ ముగ్గుల వల్ల. సో నాకైతే ముగ్గులు అయితే రావండి, మా వదిన అండ్ మా చెల్లి అయితే చాలా పెద్ద ముగ్గులు అయితే వేస్తారు. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ కొలుపులు వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో అయితే సంక్రాంతి అయిపోయిన ఫస్ట్ వీక్ కానీ అండ్ సెకండ్ వీక్ అయితే పెడతారనమాట. సో ఫస్ట్ వీక్ అయితే కుదరలేదని చెప్పి సెకండ్ వీక్ అయితే పెట్టారనమాట. సో మేమైతే పండక్కి వెళ్ళి మళ్ళీ అయితే ఇంటికైతే వచ్చామన్నమాట అమ్మ వాళ్ళ ఊరు. సో ముగ్గులు అయితే చాలా అంటే చాలా బాగా వేశారు కదా. సో ముగ్గులు అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అండ్ మీకు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే అమ్మవారికి పోత అయితే మొక్కున్నారన్నమాట. సో పోత అయితే మొక్కుంటే ఇదైతే నేను 2 డేస్ ముందే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే పొంగల్ అయితే పెట్టేసింది. ఈ అమ్మవార్ల ఊర్లో ఏంటంటే ఇద్దరు అమ్మవార్లకి ఒకటే రోజు కొలుపులు అయితే జరుపుతారనమాట. సో అందువల్ల అమ్మ అయితే 2 పొంగళ్ళు అయితే పెట్టిందనమాట సపరేట్ సపరేట్గా. ఇక్కడ వచ్చేసి కుడుముల పిండి అండ్ కలుపుకుంది. ఇక్కడ వచ్చేసి దోసకాయ పచ్చడి అయితే చేసిందనమాట. ఇంకా పోపు అయితే వేయలేదు. ఇక్కడ వచ్చేసి ముద్దపప్పు కూడా ఉడికించుకుంది. 2 పొంగళ్ళు అన్నాను కదా, ఇది ఒక పొంగల్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే వంట అయితే ఉందని చెప్పేసి ఇక్కడైతే గోంగూర అండ్ ఆకుకూరలు అయితే తీసుకొస్తే మార్కెట్ నుంచి ఇవైతే మేము కోస్తూ ఉన్నాము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పిన్ని అయితే టిఫిన్ అయితే వేద్దామని చెప్పి పొయ్యి మీద గారెలకి అయితే ఆయిల్ అయితే పెట్టిందనమాట. సో ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే కుడుములు అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. సో అమ్మ వాళ్ళ ఊర్లో వచ్చేసి ఏంటంటే అమ్మవారికి అయితే ఇలా పెద్ద కుడుములు అయితే చేసి ఆ కుడుముల మధ్యలో ప్లస్ షేప్ లాగా అయితే పెడతారనమాట. 2 కుడుములు అయితే చేస్తారనమాట. పొలంలో అమ్మవారికి ఒకటి అండ్ టెంపుల్లో ఉన్న అమ్మవారికి అయితే పెడతారనమాట ఈ 2 కుడుములు. సో ఇలా పెట్టి చేయడం వల్ల ఏంటంటే మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందంట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా వదిన అండ్ మా పిన్ని అయితే గారెలు అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. సో గారెలు అయితే మనకి కొంతమందికి అయితే గట్టిగా అయితే వస్తాయి కదా. నేనైతే మీకైతే ఒక టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మనం గారెలు వేసినాక కొంచెం కచ్చా పచ్చాగా కాలిన తర్వాత తీసి ఆ గారెల్ని మరలా కనుక మన ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ టిప్ కనుక మీకు యూజ్ అయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి పిన్ని అయితే పూర్ణాలు అయితే వేస్తుంది, పప్పు పూర్ణాలు. సో ఇవన్నీ అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి అనమాట. సో గారెలు, పూర్ణాలు, పొంగలి, పప్పు, ఇలా కుడుములు ఇవన్నీ అయితే పెడతారనమాట అమ్మవారికి ప్రసాదం. ఇక్కడ వచ్చేసి మేమైతే రెడీ అయిపోయాము, టెంపుల్కి అయితే వెళ్తామని చెప్పేసి. పోతుకైతే ఇలా అయితే పూజిస్తున్నారనమాట. మెడలో బియ్యం అయితే కట్టేసి ఇలా వైట్ క్లాత్ వేసి కట్టేస్తారనమాట. ఇలా కట్టేసిన తర్వాత మేకకైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత వేపాకులు కూడా ఇలా కట్టి మెడలో అమ్మవారికి అయితే మొక్కు ఇవ్వడానికి అయితే తీసుకువెళ్తారనమాట. సో మేమైతే ఇక్కడ పొలంలో ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. సో ఈ అమ్మవారు వచ్చేసి temple అయితే ఉండదన్నమాట, ఇలా చెట్టు నీడలు అయితే ఉంటుంది. ఇలా ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా ఈ అమ్మవారు అయితే ఇలా ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ఉండడం అనేది ఈ అమ్మవారి ప్రత్యేకత అన్నమాట. సో ఈ అమ్మవారు అయితే ఇలా చెట్ల నీడన ఇలా పొలాల మధ్యన అయితే వెలిసిందనమాట. ఫస్ట్ అయితే ఈ అమ్మవారు అయితే భూమిలోనే సగం రూపం అయితే కనిపిస్తూ ఉండేది శిలగా అయితే. సో అమ్మవారిని అయితే కొంచెం పైకి అయితే తీయడం వల్ల అమ్మవారు అయితే పూర్తి రూపం అయితే దర్శనమిస్తుందనమాట. సో ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా శక్తివంతమైన అమ్మవారు అనమాట. సో అమ్మవారికి అయితే మేమైతే ఇలా అయితే సారైతే తీసుకువెళ్తున్నాము. చీర, పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా ఉంటాయి కదా అమ్మవారివి పూలు అనేవి అయితే తీసుకుని వెళ్తూ ఉన్నాము. సో ఈ అమ్మవారు అయితే ఇలా పొలంలో అయితే ఉంటుంది. సో చూసారు కదా, అమ్మవారు అయితే మనకి ఇలా అయితే దర్శనమిస్తుంది అనమాట. సో అమ్మవారు అయితే చాలా అంటే చాలా కలగా ఉంది. ఈ అమ్మవారిని అయితే ప్రతి ఒక్క భక్తులైతే ప్రతి ఆదివారం మంగళవారం అయితే దర్శించుకోవడం జరుగుతుందన్నమాట. సో ఈ అమ్మవారికి అయితే కొలుపుల రోజు అయితే ఫుల్ రష్ అయితే ఉంటారనమాట ఈ అమ్మవారి దగ్గర. సో ప్రతి ఆదివారం అయితే ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరైతే దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని నమ్ముకుని ప్రతి ఒక్క కోరిక అయితే తీరుతుందనమాట. అంత సత్యం గల అమ్మవారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మవాళ్ళు అయితే 101 కొబ్బరికాయ మొక్కున్నారు కాబట్టి మేమైతే అందరము అమ్మవారికి కొబ్బరికాయలు అయితే కొట్టాము. తర్వాత ఇక్కడ వచ్చేసి మేకపోతుని అయితే వాటర్తో అయితే తడుపుతున్నారనమాట. మేకపోతుని ఇలా అమ్మవారికి మొక్కిచ్చే ముందు ఇలా వాటర్తో అయితే తడుపుతారంట. సో ఇలా తడిపిన తర్వాత ఈ మేకపోతుకి అయితే ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి మనం ఏదైతే కోరిక మీద ఈ అమ్మవారికి మనం మొక్కిస్తున్నామో అది కోరుకుని అమ్మవారిని అయితే మనం సంతోషంగా ఉండాలని అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారికి బలి ఇస్తారనమాట ఈ మేకపోతునైతే. తర్వాత అయితే మా వదిన అయితే ఆ చీర కొంగులో బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే చీర కొంగులో అయితే వేసుకొని ఆ చీర కొంగులో బియ్యం అయితే మేకపోతుకైతే తినిపించాలంట.
ఇలా ఎందుకు చేస్తారో మీకు కనుక తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి, నాకైతే తెలియదు అనమాట. సో ఇలా అయితే చీర కొంగులో బియ్యం పోసి ఆ మేకపోతుకైతే తినిపించిన తర్వాత ఈ మేకపోతునైతే అమ్మవారికి అయితే మొక్కు ఇవ్వడం జరిగిందనమాట. సో మేము ఇదంతా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని అయితే దర్శించేసుకున్నాం అనమాట. సో ఈ చుట్టుపక్కల చూసారు కదా, ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అమ్మవారు ఉన్న ఈ స్థలం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా అమ్మవారిని అయితే దర్శించుకోవడం. ప్రతి ఒక్కరూ ఈ కొలుపుల రోజు అయితే చాలామంది అయితే దర్శించుకుంటారనమాట ఈ గంగానమ్మ తల్లిని. సో అమ్మవారిని అయితే చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే ప్రతి ఒక్కరు అయితే పూజించుకుంటారు ఈ రోజున. సో టెంపుల్లో ఉన్న అమ్మవారికి అయితే అమ్మవార్లు అయితే కోడిని అయితే మొక్కున్నారన్నమాట. ఆ కోడికి అయితే ఇలా పూలు అయితే మెడలో కట్టి పసుపు నీళ్ళు కొట్టి తర్వాత అమ్మవారికి అయితే ఇలా సార అయితే తీసుకువెళ్తున్నాం అనమాట టెంపుల్లో ఉన్న అమ్మవారికి కూడా. సో ఈవినింగ్ వచ్చేసి వంట అయితే ఉందన్నమాట. ఆ వంట కోసం ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. వంట సామాగ్రి కూడా వచ్చేసాయి మార్నింగే. సో నేనైతే వంట వీడియో అయితే తీద్దామనుకున్నా కానీ టైం అయితే సరిపోలేదన్నమాట. సో అందువల్ల నేను వీడియో అయితే తీయలేకపోయాను. సో రెసిపీస్ షేర్ చేద్దాం అనుకున్నా కానీ వీలైతే కుదరలేదు. సో మేమైతే ఇక్కడ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో అప్పటికే 3 or 4 అయిపోయిందన్నమాట మేము ఆ టెంపుల్కి వెళ్ళేసరికి. సో మేమైతే ప్రతి ఇయర్ నడిచే వెళ్తామన్నమాట. సో ఇక్కడ అడుగులు అంటారు కదా, అదైతే జరుగుతుందన్నమాట. సో అమ్మవారికి వచ్చేసి ఇలా మేళతాళాలతో అమ్మవారికి అయితే ఇలా మూకుల్లో నూనె అయితే పోసి దీపం అయితే తీసుకువెళ్తారనమాట తల మీద పెట్టేసుకొని. సో అయితే మేమైతే temple దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. సో temple అయితే చిన్నదే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు temple దగ్గర నుంచి అయితే లైటింగ్ అయితే వేశారు. సో ఇక్కడైతే చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ బొమ్మలు కానీ అన్నీ అయితే ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి, ఒక అదృష్టం ఉందనే చెప్పుకోవాలి, అంత బాగా జరుగుతుంది అనమాట ఈ కొలుపులు అయితే. ప్రతి ఒక్కరు అయితే వస్తారనమాట ఈ కొలుపుల రోజున. సంక్రాంతి పండగకి వచ్చినా రాపోయినా ఈ కొలుపులను అయితే ప్రతి ఒక్కరైతే వస్తారనమాట ఈ కొలుపుల రోజున. సో జాబ్స్ చేసే వాళ్ళు కూడా వస్తారనమాట, చుట్టాలు అలా అందరిని అయితే పిలుచుకుంటారన్నమాట ఈ ఊరు వాళ్ళు. సో ఈ ఊరి ఆడపిల్లల్ని అందరిని అయితే పిలుచుకుంటారు. ప్రతి ఒక్కరైతే రావడం జరుగుతుందన్నమాట ఈ కొలుపుల రోజున. సో ఆ ఊరిలో ప్రతి ఒక్క ఇంట్లో అయితే చుట్టాలతో నిండిపోయి ఇల్లంతా కలకలలాడుతూ సందడిగా అయితే ఉంటుందన్నమాట ఈ రోజున. సో temple అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చుట్టుపక్కల ఇలా ప్రశాంతమైన వాతావరణంలో ఇలా చెరువు దగ్గర అమ్మవారి temple అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇదే అనమాట అమ్మవారి temple. మేమైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. అమ్మవారికి 3 ప్రదక్షిణలు అయితే చేస్తూ మజ్జిగ పోస్తూ అయితే ప్రదక్షిణలు చేయాలన్నమాట. అమ్మవారి temple వెనుక భాగంలో అయితే మజ్జిగ పోయాలన్నమాట. ఇలా మజ్జిగ పోస్తూ అమ్మవారికి 3 ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇలా రావి చెట్టు కూడా ఉంటుందన్నమాట. సో temple అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడడానికి 2 కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంటుంది temple అయితే. అమ్మవారు కూడా చాలా అంటే చాలా కళగా నిండుగా అయితే ఉంటుందన్నమాట ఈ రోజున. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరైతే అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వస్తారన్నమాట. క్యూ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో ఫైనల్గా అయితే మేము టెంపుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. అమ్మవారు అయితే ఇలా ఉంటుందన్నమాట. రంగురంగుల పువ్వులతో ఇలా అయితే అమ్మవారిని అయితే అలంకరించారన్నమాట. అమ్మవారు అయితే చూడడానికి చాలా అంటే చాలా కళగా నిండుగా అయితే ఉందన్నమాట. సో అమ్మవారు అయితే ఇలా అయితే దర్శనమిస్తారనమాట. సో సంవత్సరంలో ఒక్కసారి అయితే ఈ అమ్మవారిని అయితే దర్శించుకోవాలన్నమాట. సో అందుకని మేము ఎవ్రీ ఇయర్ అయితే వస్తామన్నమాట. So that's for the vlog. నా వీడియో కనుక మీకు నచ్చితే please like and share, subscribe to my channel. Until then stay tune guys. Bye bye.